ముంబై బాంబే ఐఐటిలో జాతీయ స్థాయిలో నిర్వహించిన గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు పోటీలో సత్తా చాటిన కవిటి మండలం ఆర్ బెలగాంకు చెందిన రత్నాల సుమిత్ను గ్రామస్తులు సత్కరించారు. ఈ సందర్భంగా ఆర్ బెలగాం గ్రామ పెద్దలు, నవోదయ యువజన సంఘం సభ్యులు, గ్రామస్తుల ఆధ్వర్యంలో మంగళవారం సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం రత్నాల సుమిత్, అతని తల్లిదండ్రులు కామేశ్, పవిత్రను దుస్సాలువతో సత్కరించారు. మిఠాయి తినిపించి అభినందనలు తెలిపారు. గ్రామానికి చెందిన ఎంప్లాయీస్ యూనియన్ సభ్యుడు తిప్పన ధర్మారావు నగదు బహుమతి అందజేసి సుమిత్కు అభినందనలు తెలిపారు. ఎన్పిసిఐ ఆధ్వర్యంలో యూపీఐ, రూపే పేమెంట్ సిస్టమ్ సంయుక్తంగా మూడు దశల్లో జరిగిన పోటీల్లో దేశంలోనే ప్రథమ స్థానంలో నిలవడం పట్ల సుమిత్ తల్లిదండ్రులు, ఆర్ బెలగాం గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. బ్యాంక్ ట్రాన్సాక్షన్ పేమెంట్స్ డేటాపై సమస్యను పరిష్కరించడంలో Sumit విశేషమైన ప్రతిభ కనబరిచి ప్రథమ స్థానంలో నిలవడం సంతోషంగా ఉందన్నారు.
అలాగే payments corp national payments corporation of India, అలాగే మిగతా బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్న
మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ చేతుల మీదుగా ఐదు లక్షల రూపాయల నగదు, జ్ఞాపికను అందుకోవడం గ్రామానికి గర్వకారణమని తెలిపారు.
దిగ్గజ కంపెనీలు కూడా దీంట్లో ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో ఆర్ బెలగాం గ్రామస్తులు, నవోదయ యువజన సంఘం సభ్యులు, యువత, సుమిత్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇటువంటి అవకాశము మరియు అతని యొక్క టాలెంట్ను మనము గ్రామం తరఫున మనం
Here, like you are felicitating me in a such a manner, like uh, I am from your village. <clears throat> Like it, it's very encouraging for me to be part of this uh, felicitation. And also, um, <clears throat> I, I am very grateful to my grandfather, uh, Ganasham Shahu, because he has encouraged me a lot uh, in my childhood, and <clears throat> and also he is the main reason <laughs> I am standing here. Thank you.
కంపెనీలు కూడా దీంట్లో ఉన్నాయి. ఇటువంటి అవకాశము మరియు అతని యొక్క టాలెంట్ను మనం గ్రామం తరఫున మనము ఎంతైనా గౌరవించాల్సిన మరియు గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది.